నమస్తే. రాష్ట్రంలోని సాంకేతిక విద్య బోరింగ్ అని ఈరోజు ఒక శీర్షిక రావడం జరిగింది. ఆంధ్రప్రభ ప్రముఖ పత్రికలోని శీర్షిక Engineering బోరింగ్, కోర్సులపై తగ్గుతున్న ఆసక్తి, భారీగా మిగిలిపోయిన సీట్లు, సర్కారు కాలేజీల వైపు కన్నెత్తి చూడని విద్యార్థులు, ఫైనల్ ఫేజ్ సీట్ల కేటాయింపు ఫలితాల విడుదల, 87.3% భర్తీ అయిన సీట్లు అని చెప్పేసి శీర్షిక రావడం జరిగింది. ఆ శీర్షికలో ప్రధానంగా మనకు పొందుపరిచిన అంశాలు చూస్తే మనకి కోర్సులో తగ్గుతున్న ఆసక్తి, భారీగా మిగిలిపోయిన సీట్లు, సర్కార్ కాలేజీల వైపు కన్నెత్తి చూడని విద్యార్థులు, ఫైనల్ ఫేజ్ సీట్ల కేటాయింపు ఫలితాల విడుదల, 87.3% భర్తీ అయిన సీట్లు. ఒకప్పుడు Engineering అంటే స్టేటస్ సింబల్. పాత తరంలో బీఈగా గొప్పగా చెప్పుకునే Engineering కోర్సులకు ఆదరణ తగ్గుతుంది. తాజా పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. ప్రస్తుతం జరుగుతున్న కౌన్సిలింగ్, మిగిలిపోయిన సీట్లను బట్టి చూస్తే విషయం అర్థం చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా భారీ డిమాండ్ ఉన్న కృత్రిమ మేధ, ఏఐ, మెషిన్ లెర్నింగ్ కోర్సుల్లో చేరేందుకు విద్యార్థులు పోటీ పడుతున్నారే కానీ సాంప్రదాయ కోర్సుల వైపు కన్నెత్తి చూడడం లేదు. ఫలితంగా పెద్ద సంఖ్యలో సీట్లు మిగిలిపోతున్నాయి. శనివారంలో ముగిసిన ఎఫ్సెట్ కౌన్సిలింగ్లో Engineering కన్వీనర్ కోటాలో 11,638 సీట్లు మిగిలిపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా 180 కాలేజీలో కన్వీనర్ కోటాలో 91,640 సీట్లు, 49 సీట్లు ఉండగా ఫైనల్ ఫేజ్లో 80,011 సీట్లు కేటాయించి భర్తీ అయ్యాయి. 21 యూనివర్సిటీ కాలేజీలో 4,669 సీట్లు కేటాయించగా 1,793 మిగిలాయి. రెండు ప్రైవేట్ యూనివర్సిటీలలో కన్వీనర్ కోటా కింద కన్వీనర్ కోటాలో 1,386 సీట్లు ఉండగా 2 సీట్లు మిగిలాయి. ప్రైవేట్ యూనివర్సిటీలో చూడండి, 2 సీట్లు మిగిలాయి. గవర్నమెంట్లో మాత్రం భారీగా మిగిలితే 1,793 సీట్లు మిగిలితే ప్రైవేట్లో మాత్రం 2 సీట్లు మాత్రమే మిగిలినాయి. 100% అడ్మిషన్లు పొందిన కాలేజీలు 51 ఉన్నాయి. 100% అడ్మిషన్లు పొందిన కాలేజీలు 51 ఉన్నాయి. ప్రైవేట్ యూనివర్సిటీలో 99.4% సీట్లు భర్తీ అవ్వగా ప్రైవేట్ కాలేజీలో 88.4%, యూనివర్సిటీలలో 72.2% భర్తీ అవ్వగా ప్రభుత్వ కాలేజీలో కేవలం 28.2% సీట్లు మాత్రమే నిండాయి. చూడండి ఎంత దారుణంగా ప్రభుత్వ Engineering కాలేజీలో భర్తీ అయిన సీట్లు 28.2% మాత్రమే. అదే ప్రైవేటు కాలేజీలో 88.4% భర్తీ అయితే ప్రభుత్వ కాలేజీలో 28.2% మాత్రమే భర్తీ అయ్యాయి. ఇంత దారుణంగా అంటే ప్రభుత్వ విద్య పైన అంత నమ్మకం ఏర్పడుతుంది ప్రజలలో. కాబట్టి ప్రభుత్వ విద్య పైన ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ విద్య నాణ్యమైన విద్య అని చెప్పేసి ప్రచారం చేయాలి. అడ్వర్టైజ్మెంట్ చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రభుత్వ విద్యకు, ప్రభుత్వ Engineering కాలేజీల యొక్క ఫేత్ పెరిగే అవకాశం ఉంటుంది. కానీ వాటిని నిర్వీర్యం చేసే ఆలోచన చేయకూడదని చెప్పేసి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వ బీటెక్ కాలేజీలో 28.2% భర్తీ కావడం, సీట్లే భర్తీ కావడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అన్ని కాలేజీలను కలుపుకుంటే దాదాపు 87.3% సీట్లు మిగిలిపోయినట్లు తెలుస్తున్నది. ఒకప్పుడు ప్రభుత్వ కాలేజీలో సీటు దొరకడం అంటే గగనంగా ఉండేది. ఇప్పుడు తీరు మారింది. పెద్ద మొత్తంలో సీట్లు మిగిలిపోతున్నాయి. చాలామంది విద్యార్థులు ప్రభుత్వ కాలేజీల కన్నా ప్రైవేటు వైపే మొగ్గు చూపుతున్నారు. ప్రభుత్వ కాలేజీలో సరైన మౌలిక సదుపాయాలు లేకపోవడమే, ఫీల్డ్ ట్రిప్పులు, ఇతరత్ర వర్క్షాప్లు నిర్వహణ వంటి చాలా తక్కువగా ఉండడంతో నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రైవేటును ఆశ్రయిస్తున్నట్లు తెలుస్తుంది. అలాట్మెంట్ చేయకుంటే అంతే. ఇది మనకు అర్థమైనటువంటిది ఏంటంటే ప్రభుత్వ కాలేజీలో చాలా తక్కువ సీట్లు అయినాయి, ప్రైవేట్ కాలేజీలో చాలా ఎక్కువ సీట్లు అయినాయి. అంటే ప్రైవేటు విద్య పైన విద్యార్థులకు ఏ విధంగా మక్కువ ఉందనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ Engineering కళాశాలలో సరైనటువంటి వసతులు కల్పించి ఆ కళాశాలలో ఉన్నటువంటి అడ్మిషన్లో ముందస్తుగానే ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని అడ్వర్టైజ్మెంట్ చేస్తే ఆ కాలేజీ పేరు కానీ వారికి తెలిసే అవకాశం ఉంటుంది. ఆ కాలేజీలో ఉండే వసతులు అన్నిటినీ, సదుపాయాలను అన్నింటినీ కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ కళాశాలలో చేరడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఏమాత్రం తెలియకుండా డైరెక్ట్ రేపనంగా కౌన్సిలింగ్లో పెడితే, పోర్టల్లో పెడితే జాయిన్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం అయితే ఎప్పుడు ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం.